ఒకసారి కళ్ళు మూసుకుని మన తాతల కాలం నాటి రోజుల్ని గుర్తుతెచ్చుకోండి. పచ్చని పొలాలు, కల్మషం లేని నవ్వులు, సాయంత్రమైతే చాలు రచ్చబండమీద కబుర్లు. అక్కడ ఆస్తిపాస్తుల గురించి చర్చలుండేవి కావు, మనుషుల మంచి చెడ్డల గురించి ఆలోచనలుండేవి. కాని ఇప్పుడు కళ్ళు తెరిస్తే చాలు పరుగు. దేనికోసం పరిగెడుతున్నామో తెలియని ఒక అంతులేని పరుగు. చేతిలో స్మార్ట్ఫోనుంది, కాని మనసు విప్పి మాట్లాడుకోవడానికి పక్కన మనిషిలేడు. అద్భుతమైన హాస్పిటల్స్ కట్టాం, కాని అనారోగ్యం లేని ఇల్లు లేదు. టెక్నాలజీ పెరిగింది, దాంతోపాటే టెన్షన్ పెరిగింది. చదువు పెరిగింది, దాంతోపాటే మూర్ఖత్వం పెరిగింది. ఆధునికత పెరిగింది, దాంతోపాటే ఆత్మహత్యలు, అత్యాచారాలు పెరిగాయి. ఎందుకిలా జరుగుతోంది? అసలు మనం అభివృద్ధి చెందుతున్నామా, లేక మనల్ని మనం నాశనం చేసుకుంటున్నామా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నమే ఈ వీడియో. పూర్వం ఉమ్మడి కుటుంబమంటే ఒక రక్షణ కవచం. ఇంట్లో ఏ ఒక్కరికి కష్టమొచ్చినా మిగతా పది మంది మేమున్నాం అని నిలబడేవారు. పిల్లల పెంపకం బాధ్యత తల్లిదండ్రులదే కాదు, తాతాబామ్మలది, పిన్నీ బాబాయిలది కూడా. అందుకే ఆ పిల్లల్లో భయం ఉండేది, భక్తి ఉండేది, బంధాల విలువ తెలిసేది. కాని ఇప్పుడు నా భార్య, నా పిల్లలు, అంతే. ప్రపంచం చిన్నదైపోయింది. ప్రైవసీ పేరుతో గోడలు కట్టుకున్నాం. పక్కింట్లో ఎవరుంటున్నారో కూడా తెలియని దుస్థితి. మనుషులు దూరమయ్యారు, వాట్సాప్ గ్రూపులు దగ్గరయ్యాయి. లైకులు, కామెంట్లలో ప్రేమను వెతుక్కుంటున్నాం. దీని పర్యవసానమేంటో తెలుసా? ఒంటరితనం. కష్టం వస్తే చెప్పుకోడానికి భుజం దొరకట్లేదు. అందుకే చిన్న సమస్య వచ్చినా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం. మనిషి సంఘజీవి, కాని ఇప్పుడు ఒంటరి జీవిగా మారిపోయాడు. ఇదే మన ప్రస్తుత మానసిక అశాంతికి ప్రధాన కారణం. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఊరకే అనలేదు. మన పూర్వీకులు రాళ్లు ఎత్తేవారు, మైళ్ల కొద్దీ నడిచేవారు. తొంభై ఏళ్లు వచ్చినా వాళ్ల వెన్నుముక వంగేది కాదు. వాళ్ల రహస్యమేంటి? తిండి మరియు పని. వాళ్ళు తిన్నది రాగులు, జొన్నలు, దంపుడు బియ్యం. వాళ్ళు తాగింది స్వచ్ఛమైన నీరు, పీల్చింది స్వచ్ఛమైన గాలి. ముఖ్యంగా వాళ్ల శరీరానికి ప్రతిరోజూ వ్యాయామం, అంటే పొలం పనో ఇంటి పనో ఉండేది.
ఇప్పుడు మన పరిస్థితి చూడండి. మనం తినే ఆహారంలో సగం రసాయనాలు, మిగతా సగం ప్లాస్టిక్ ప్యాకింగ్లు. ఫాస్ట్ ఫుడ్ మన జీవితాల్ని ఫాస్ట్గా ముగించేస్తోంది. శారీరక శ్రమ సున్నా అయిపోయింది. బట్టలు ఉతకడానికి వాషింగ్ మెషీన్, నడవడానికి బండి, మెట్లు ఎక్కడానికి లిఫ్ట్. శరీరం కదలట్లేదు కాబట్టే రోగాలు క్యూ కడుతున్నాయి. ముప్పై ఏళ్లకే గుండెపోటు, ఇరవై ఏళ్లకే షుగర్ వ్యాధి. మనం సంపాదించే దాంట్లో సగం హాస్పిటల్స్కే ఖర్చు పెడుతున్నాం. ఇది అభివృద్ధి ఎలా అవుతుంది? ఇక మరో ముఖ్యమైన మరియు బాధాకరమైన విషయం, అత్యాచారాలు, ఆత్మహత్యలు. రోజుకి పది వార్తలు వింటున్నాం. మొదట అత్యాచారాల గురించి చూస్తే, దీనికి ప్రధాన కారణం వికృతమైన ఇంటర్నెట్ వాడకం మరియు నైతిక విలువల పతనం. స్మార్ట్ ఫోన్ చేతిలోకి వచ్చాక ప్రపంచం మొత్తం మునివేళ్లమీద ఉంది. మంచి విషయాలు తెలుసుకోవాల్సిన వయస్సులో అశ్లీల చిత్రాలకు బానిసలవుతున్నారు. ఆడవారిని ఒక తల్లిలాగా, చెల్లిలాగా కాకుండా ఒక భోగవస్తువులా చూసే సంస్కృతి పెరిగిపోతోంది. దానికి తోడు ఉమ్మడి కుటుంబాల పర్యవేక్షణ లేకపోవడం వల్ల పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులకు తెలియడం లేదు. భయం పోయింది, భక్తి పోయింది, పశువుల్లా ప్రవర్తిస్తున్నారు. ఇక రెండవది ఆత్మహత్యలు మరియు చదువు. ఒకప్పుడు చదువంటే జ్ఞానం, బ్రతకడం ఎలాగో నేర్పేది చదువు. కాని ఇప్పుడు చదువంటే వ్యాపారం మరియు పోటీ. పక్కవాడికి తొంభై ఎనిమిది మార్కులు వచ్చాయి, నీకు తొంభై ఏడు ఎందుకు వచ్చాయి అని తల్లిదండ్రులే పిల్లల్ని చంపేస్తున్నారు. కార్పొరేట్ విద్యావ్యవస్థ పిల్లల్ని బట్టీ కొట్టే యంత్రాలుగా మార్చేసింది. జీవితంలో ఓడిపోతే ఎలా తట్టుకోవాలో మనం పిల్లలకు నేర్పట్లేదు. అందుకే చిన్న ప్రేమ విఫలమైనా, పరీక్షలో మార్కులు తగ్గినా క్షణికావేశంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సహనమనేది మన సమాజంలో పూర్తిగా అంతరించిపోయింది. మిత్రులారా, సమస్యలైతే ఇవే. మరి పరిష్కారమేంటి? మనమిప్పుడు టైం మెషీన్ ఎక్కి వెనక్కి వెళ్లలేం. కంప్యూటర్లు పక్కన పెట్టి పొలం పనులు చెయ్యలేం. కానీ ఆధునికతను, సంప్రదాయాన్ని బ్యాలెన్స్ చేయగలం. దీనికి మనం చేయాల్సింది ఒక ఐదు పనుల ప్రణాళిక. ఒకటి, digital detox. టెక్నాలజీని మనం వాడాలి, అది మనల్ని వాడకూడదు. రోజులో కనీసం గంట లేదా రెండు గంటలు ఫోన్ పక్కన పెట్టండి. ఆ సమయం మీ భార్యతోనో, భర్తతోనో, పిల్లలతోనో, తల్లిదండ్రులతోనో గడపండి. కళ్లల్లోకి చూసి మాట్లాడండి. ఈరోజు ఎలా గడిచింది అని అడగండి. ఆ చిన్న పలకరింపు ఎన్నో మానసిక సమస్యలకు మందు. రెండు, పెంపకంలో మార్పు. దయచేసి మీ పిల్లల్ని పక్కింటి వాళ్లతో పోల్చకండి. మార్కులు కాగితం మీద అంకెలు మాత్రమే, జీవితం కాదు. వాళ్లకి కష్టపడటం నేర్పించండి. ఓటమిని స్వీకరించటం నేర్పించండి. ముఖ్యంగా మగపిల్లలకు ఆడవారిని గౌరవించటం నేర్పించండి. నీకు ఏ కష్టం వచ్చినా మేమున్నాం అనే ధైర్యాన్ని వారికివ్వండి. ఆ ధైర్యముంటే ఏ పిల్లాడు ఆత్మహత్య చేసుకోడు. మూడు, వంటిళ్లే వైద్యశాల.
పిజ్జాలు, బర్గర్లను వారానికి ఒక్కసారికి పరిమితం చేయండి. మళ్లీ మన చిరుధాన్యాల వైపు, ప్రకృతి సిద్ధమైన ఆహారం వైపు అడుగులు వేయండి. రోజుకి కనీసం ముప్పై నిమిషాలు శరీరం చెమటపట్టేలా ఏదో ఒక పని లేదా వ్యాయామం చేయండి. ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉండగలం. నాలుగు, సామాజిక బాధ్యత. పక్కన ఏదైనా తప్పు జరుగుతుంటే ప్రశ్నించండి లేదా కనీసం స్పందించండి. మనం మనుషులం. ఎవరికో కష్టం వస్తే చూసి వెళ్ళిపోవడానికి మనం రోబోలం కాదు. తోటి మనిషికి సాయం చేసే గుణం మళ్లీ అలవర్చుకుందాం. చివరిగా ఒక మాట. అభివృద్ధి అంటే ఆకాశహర్మ్యాలు కట్టడం కాదు, ఆనందకరమైన సమాజాన్ని నిర్మించడం. ఆధునికత అంటే పద్ధతులు మార్చుకోవడం, పద్ధతులు మరిచిపోవడం కాదు. మనం కోల్పోయిన ఆత్మీయతను, అనురాగాన్ని, ఆరోగ్యాన్ని మళ్లీ సంపాదించుకుందాం. మన పిల్లలకు ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మంచి ఆరోగ్యాన్ని, గొప్ప వ్యక్తిత్వాన్ని ఇద్దాం. మార్పు మన నుంచే మొదలవ్వాలి, ఇప్పుడే మొదలవ్వాలి. ఆలోచించండి, ఆచరించండి. ఈ వీడియోలో మేము పంచుకున్న విషయాలు మీకు నచ్చినట్లయితే, మీరు కూడా ఇలాగే ఆలోచిస్తున్నట్లయితే ఈ వీడియోను like చేసి మీ మద్దతును తెలపండి. అలాగే ఈ మార్పు రావడానికి మనం ఇంకా ఏం చేయవచ్చో మీ అభిప్రాయాలను కింద కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. ఇలాంటి మరెన్నో ఆలోచింపచేసే మరియు విశ్లేషణాత్మకమైన వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అంటే బెల్ సింబల్ని నొక్కడం మర్చిపోకండి. తద్వారా మా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.